అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
నిన్నటి రోజున శుక్రవారం వినాయక నిమజ్జనం సందర్భంగా మరి ఎలాంటి విఘ్నాలు లేకుండా ఈ నిమజ్జన పండుగ సందర్భంగా అందరూ కూడా ఈ నవరాత్రులు శ్రమించి కష్టపడి ఒక మంచి బుద్ధితోని మంచి ఆలోచనతోని అంతా మంచి జరగాలని కోరుకొని పూజలు చేసి మరి నిమజ్జనం చేసిన సందర్భంగా మరియు కరీంనగర్ నియోజకవర్గ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలుసుకుంటూ మరి ఆ విఘ్నేశ్వర స్వామి కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం.
కరీంనగర్ రేకుర్తి మాజీ సర్పంచులు నందెల్లి ప్రకాష్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. వారు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసినట్లు వార్తలు రావడం జరిగింది. ఆ దృష్ట్యా వారిని కలవడానికి ముఖాముఖి కార్యక్రమానికి వారి ఇంటి వద్దకు రావడం జరిగింది. నమస్కారం సార్.
నమస్కారం.
మీరు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసిరని చెప్పి పత్రికల్లో వార్తలు వచ్చినాయి సార్, అది నిజమేనా?
నిజమే అండి. మేము మొన్నటి రోజునే మరి గతంలో కూడా మరి పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు బోగట్టా అని క్వశ్చన్ మార్క్తో పేపర్లో రావడం జరిగింది. నిజమే, అది కూడా నేను కూడా నినాక మొన్న బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీకి క్రియాశీల సభ్యత్వానికి మరియు పార్టీ కూడా రాజీనామా చేయడం జరిగిందని తెలియజేసుకుంటూ మరి సందర్భంగా
అయితే ఎందుకు మీకు రాజీనామా చేయాలనిపించింది? ఎందుకంటే మీరు బీఆర్ఎస్ పార్టీలో చాలా కీలకంగా ఉన్న వ్యక్తులు, పెద్దలు, మళ్ళీ గంగుల కమలాకర్ గారికి మాజీ మంత్రివర్యులు, ప్రజెంట్ ఎమ్మెల్యే గారికి చాలా సన్నిహితులు. ఎందుకు మీరు మరి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసినట్టు సార్?
ఎప్పుడైనా మనకు పదవి శాశ్వతం కాదు. ఎవరైనా హార్ట్ అటాక్ వచ్చి కానీ, పక్షవాతం వచ్చి కానీ, లేదంటే మనకు అనారోగ్యం వల్ల కానీ, లేదంటే మనకు ఏజ్ ఎక్కువ అయిపోయి కానీ చనిపోవడం జరుగుతుంది. కానీ ఈ చనిపోయే లోపల ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని కల్పించాలని దేవుణ్ణి ప్రార్థించుకోవాలి. మరి మనం తోచినంత తగినంత మనకు అయినంత వరకు ప్రజలకు సాయం చేయడానికి ముందుకెళ్ళాలి. ఎందుకంటే గతంలో మేము బీఆర్ఎస్ పార్టీలో 10-11 సంవత్సరాలు పనిచేసినాము హార్ట్ఫుల్గా. అంటే ఎప్పుడు కానీ మేము పనిచేసినప్పుడు న్యాయబద్ధంగా నమ్మకంగా పనిచేస్తాం. పార్టీలో ఉన్నంతసేపు మీరు పోటీ చేయండి అంటే పోటీ చేస్తాం, వద్దంటే కోరుకుంటాం. టికెట్ ఇచ్చినా ఇవ్వకుండా పార్టీలో ఉంటాం ఉన్నంత వరకు.
అదే ఇప్పుడు కరీంనగర్ నియోజకవర్గ గంగుల కమలాకర్ ఎమ్మెల్యే గారిని మేము కోరుకునేది అంటే, మీరు ప్రజాసేవ చేయడానికి ముందుండండి. ప్రజలు నాయకులు ఎవరు కూడా మీకు ఓటేయకుండా కార్యకర్తలు మీకు నమ్మకంగా ఈసారి కష్టపడి మిమ్మల్ని గెలిపేయడానికి ముందుకు పోతేనే మీరు 3000 ఓట్లతో గెలవడం జరిగింది. నేను అనేది ఏంటంటే, మీరు ప్రజాసేవ చేయండి. ప్రజాసేవ చేయడానికి మీరు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి రేవంత్ రెడ్డి గారు డబ్బులు ఉన్నా లేకున్నా కష్టపడి అందరినీ కలుపుకొని, మంత్రులు ఎమ్మెల్యేలు అందరినీ కలుపుకొని కూడా గతంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఉన్న చెడ్డ పేరు రేవంత్ రెడ్డి గారు తీసి పడేసి ఒక మంచి తత్వంలో మంచి పేరుతో ముందుకెళ్ళాలని వితౌట్ కరప్షన్తో కూడా ప్రభుత్వాన్ని మంచి పరిపాలన ప్రజలకు అందిస్తారు. కాబట్టి గంగుల కమలాకర్ గారు కూడా కాంగ్రెస్ పార్టీకి రండి, వచ్చి ఈ కరీంనగర్లో ఉన్న మీ కార్యకర్తలకు, మీ కింద పనిచేసే వారికి సేవ చేయండి, పని చేయండి. అదేవిధంగా కరీంనగర్ కూడా అభివృద్ధి చేయండి. గతంలో మీరు ఎన్నో నిధులు తీసుకొచ్చారు, మీరు సీనియర్లు, అనుభవశాలు, కానీ మీ సొంత ఆలోచన చేయకుండా ప్రజల కొరకు మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే ప్రజల మీద ఇప్పుడు కేసులు అయినాయి, ప్రజలు ఇబ్బందులు ఉన్నారు, ఇప్పుడు మీ మాట నడుస్తలేదు, ప్రజలకు పనులు అయితే లేదు. కానీ ప్రజలు ఏం చేశారు? కమలాకరణని గెలిపించుకున్నారు నమ్మకంగా. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండానే కాంగ్రెస్కి వచ్చి ప్రజాసేవ చేయండి అని నేను కమలాకర్ గారిని కోరుతున్నా. నేను కూడా విశ్వాసంగా నమ్మకంగా జాగలు పోగొట్టుకున్నా, ఇల్లు పోగొట్టుకున్నా, డబ్బులు పోగొట్టుకున్నా, డబ్బులు ముఖ్యం కాదు. నందెల్లి ప్రకాష్ తెలుసుకుంటే కోట్ల రూపాయలు ఉంటాయి, కానీ నాకు ముఖ్యం కాదు. డబ్బులు నా వెనుక రావాలి, నేను డబ్బుల వెంట పడా అని ఆలోచనతోనే నేను ముందుకెళ్ళి గంగుల కమలాకర్ణ కానీ ఎంపీ వినోదరావు గారు కానీ బొచ్చే డబ్బులు ఖర్చు పెట్టినా ఒక్క రూపాయి కూడా వాళ్ళని నేను ఆశించలేదు. అంటే ఏ పార్టీలో ఉన్నా ఏ వ్యక్తి ఎంబడినా ఆ విధంగా నమ్మకంగా పనిచేస్తానే తెలపడానికి తెలియజేయడానికి నేను ఈ మాట మాట్లాడుతున్నాను. కాబట్టి గంగుల కమలాకర్ వస్తే ప్రజలు గెలిచిరు కాబట్టి, ఎమ్మెల్యే కాబట్టి ఆయన కూడా ఈ 3 సంవత్సరాలు పనిచేసి మళ్ళీ 3 సంవత్సరాల తర్వాత ఎవరి టికెట్ వస్తుందో తర్వాత విషయం. ఈ 3 సంవత్సరాలు ఎమ్మెల్యేగా గంగుల కమలాకర్ ఉంటారు. కానీ ప్రభుత్వంలోకి వచ్చి కొన్ని నిధులు తీసుకొచ్చి కరీంనగర్ను డెవలప్ చేయండి, మీ కార్యకర్తలకు పని చేయండి, కాంగ్రెస్ కార్యకర్తలు కూడా పని చేయండి అని కోరుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఏంటంటే
అంటే ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారా సార్?
మేము కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కాలేదండి. ఒకటి ఏంటంటే మంచి చేసిన వ్యక్తిని ఎప్పుడు మరవకూడదు. మేము చాలా సీనియర్లమండి. మేము సర్పంచ్ ఉన్నప్పుడు గంగుల కమలాకర్ గారు కౌన్సిలర్ ఉండి మేము టెంట్ వేసుకొని తెలుగుదేశం పార్టీ సభ్యత్వం చేస్తుంటే మా వెనుక కూర్చున్నారు గంగుల కమలాకర్ గారు. మాకన్నా జూనియరే అతను, ఏ విధంగా జూనియరే, రాజకీయం చూసినా ఏజ్ పరంగా చూసినా.
అవును.
కానీ మంచిని మరవద్దు అంటున్నా. గంగుల కమలాకర్ గారు కూడా 2018లో గెలిచినప్పుడు పద్మనాయకుల మీటింగ్ జరుగుతున్నప్పుడు మా కార్యకర్తలకు నేను ఏమన్నా చేస్తా, తోలోల్చి చెప్పులు కుట్టిస్తానని గంగుల కమలాకర్ ఎవరు అడగలే. మా కుటుంబం కన్నా ఎక్కువ కార్యకర్తలు ముఖ్యమన్నారు. ఆ కార్యకర్తలకు ఎందుకు ఏం పని చేయలే మీరు? మళ్ళీ ఇప్పుడు కూడా గెలిపించారు మిమ్మల్ని కార్యకర్తలే. నాయకులు అందరూ వెళ్ళిపోయారు కదా, కార్యకర్తలే గెలిపించింది. మరి కార్యకర్తలకు పనిచేయడానికి మీరు ఇచ్చిన మాట నిలుపుకోవడానికి కార్యకర్తలకు హెల్త్ ఇన్సూరెన్స్ చేయించండి కమలాకర్ గారు, హెల్త్ ఇన్సూరెన్స్ చేయండి. లేదంటే నేను ఖచ్చితంగా వేరే పార్టీలకు వెళ్ళి కూడా నేను కార్యకర్తలకు చేయిస్తా హెల్త్ ఇన్సూరెన్స్, తప్పక ఎన్ని కోట్ల రూపాయలైనా కార్యకర్తలే ముఖ్యం అని నేను తెలియజేసుకుంటున్నా. ఏంటంటే మంచి చేసిన వారిని విడవద్దు అనేది ఎందుకంటున్నా అంటే మనకు గతంలో కూడా
వేరే పార్టీల కంటే ఏ పార్టీలకు వెళ్ళదలుచుకున్నారు సార్?
అంటే నా చూపులు మాత్రం కాంగ్రెస్ వైపు చూస్తున్నాయి. ఎందుకంటే నేను ఏమైనా పని చేయాలంటే ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది కాబట్టి, మరి రేవంత్ రెడ్డి గారు కూడా డబ్బులు లేకున్నా గెటాన్ చేసుకుంటూ ముందుకెళ్తుండ్రు కాబట్టి రాబోయే కాలంలో రేవంత్ రెడ్డి గారు కూడా ఇచ్చిన మాట నిలుపుకోవడానికి హామీలన్నీ కూడా ప్రజలకు ఇచ్చినాయి న్యాయబద్ధంగా ఇవ్వాలనుకునే నెరవేరుస్తారని అనుకుంటా. ఎందుకంటే ఎన్నాళ్ళు లేనిది ఈ 10 సంవత్సరాల్లో కూడా ఒక వ్యక్తికి రేషన్ కార్డు రావాలంటే ఇబ్బంది ఉండే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు 10 సంవత్సరాలు. అదే రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఎంతో లక్షల మందికి రేషన్ కార్డ్స్ ఇచ్చారు. అప్పట్లో మన కోపంలో దొడ్డ బియ్యం, ఇప్పుడు సన్న బియ్యం ఇస్తున్నారు. అందరు ప్రజలు తింటున్నారు. ప్రజలు కావాల్సింది ఏంది? మౌలిక వసతులు. అంటే ఏంది? కరెంటు బిల్లు వందల వేల రూపాయలు కరెంటు బిల్లు కట్టిరని బీదలు కూడా. అదే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ 200 యూనిట్ లోపల ఉంటే కరెంటు బిల్లు ఫ్రీ అని చెప్పి కరెంటు బిల్లు కడతలేరు పేదలు. అది గొప్పగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, నడుస్తుంది. అదేవిధంగా ఇప్పుడు గ్యాస్ సిలిండర్లు కూడా సబ్సిడీ ఇవ్వడానికి ముందుకెళ్తున్నారు.
అంటే ఇప్పుడు
అదేవిధంగా మహిళలకు ఫ్రీ బస్సుల, అంటే మౌలిక వసతులు కొన్ని అన్న ఇప్పుడు ప్రజలకు అందుతున్నాయి. ఇంకా రాబోయే అన్ని కూడా కాలంలో డబ్బులు లేవు, నిధులు లేవు. ఇప్పుడు 7 లక్షలు 6 లక్షలు టీఆర్ఎస్ ప్రభుత్వం అప్పు చేసింది. ప్రతి నెల 7,000 కోట్ల రూపాయలు ప్రతి నెల ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం కడుతుంది. డబ్బులన్నీ లేవు, అటే వెళ్తున్నాయి. అయినా మెయింటైన్ చేస్తూ అందరినీ కలుపుకొని మెల్లగా మెల్లగా హామీలు నెరవేర్చుకుంటూ ముందుకెళ్తున్నారు. కాబట్టి నేను కాంగ్రెస్ వైపు కొంచెం అడుగులేద్దామని అనిపిస్తుంది. నేను పనిచేయాలి కదా, ప్రజాసేవ చేయాలంటే ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్లో పోదామని అనుకుంటున్నా. ఇప్పుడైతే ఇండిపెండెంట్గా తెలుసుకుంటున్నా, తర్వాత వెళ్ళదలుచుకోవాలి అనుకుంటున్నా. నాకు బీజేపీ అంటే ఇష్టమే, ఎందుకంటే బీజేపీ అన్నా ఆధ్యాత్మికమన్నా హిందుత్వం అన్నా నా గొప్పనే, నేను బాగా నచ్చుతామిస్తా ఇష్టమే. కానీ కరీంనగర్లో ఒక ముఖ్యమైన ప్రజాప్రతినిధి ఎప్పుడు ముస్లిం మైనార్టీ సోదరులను కానీ క్రిస్టియన్ సోదరులు కానీ అవమానపరిచే విధంగా, వాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడుతున్నాడు. ఇది పద్ధతి కాదు. ఏ రాజకీయ నాయకుడైనా అందరినీ కలుపుకొని వెళ్ళాలి. అందరు మన సోదరులే కదా. ముస్లిం మైనార్టీ కానీ క్రిస్టియన్స్ కానీ హిందువులు కానీ ఏ కులమైనా ఎవరైనా మన వాళ్ళే అని ముందుకెళ్ళాలి.
ఫస్ట్ మనుషులం.
కానీ ఆ బీజేపీలో ఉన్న ఒక ముఖ్యమైన కరీంనగర్ ప్రజాప్రతినిధి కాబట్టి నేను బీజేపీ వైపు అడుగులు వేయదలుచుకోలేదని తెలియజేసుకుంటున్నా.
కాబట్టి ముఖ్యంగా గతంలో మంచి చేసింది మరవద్దని ఎందుకు చెప్పినా అంటే, మనకు జగపతిరావు అని గతంలో ఎమ్మెల్యే ఉండే. జగపతిరావు గారు ఈ కరీంనగర్ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కమ్యూనిటీ హాల్ కట్టించిండు, ప్రతి గ్రామంలో నీళ్ళ ట్యాంకులు కట్టించిండు, ప్రతి గ్రామంలో బీసీలు ఎస్సీలకు ప్రభుత్వ భూములు పట్టాలు ఇప్పించిండండి. నాకు తెలుసు, నేను చాలా సీనియర్ను. 1979లో పోలీసు ఉద్యోగం చేసిన, 1991లో నచ్చక రాజీనామా చేసిన, నెక్స్ట్ డేట్ ఎన్కౌంటర్ చేసిన, ఇది మంచి పద్ధతి కాదు వాళ్ళు చంపడం అని రాజీనామా చేసేసిన. నేను సీనియర్నే కాబట్టి జగపతిరావు గారిని చూసిన, నేను ఆయన చేసిన పని చూసిన. కాబట్టి వాళ్ళ కొడుకు ఏదైతే వెలిచాల రాజేంద్రరావు గారు కరీంనగర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రావాలనుకుంటారో అతను వస్తే నేను గంగుల కమలాకర్కి ఏ విధంగా అయితే పనిచేసినా ఈ వెలిచాల రాజేంద్రరావు గారు కూడా హార్ట్ఫుల్గా 100కు 100% పనిచేస్తా అని తెలియజేసుకున్నా. నమ్మక ద్రోహం ఉండదు, మోసం ఉండదు. ఎవరు దిక్కుంటే వాళ్ళకే 100% పనిచేసి వెలిచాల రాజేంద్రరావు గారి కూడా వాళ్ళ నాన్న పేరు నిలిపే విధంగా ముందుకు వాళ్ళని చెప్తా అతనికి రాజేంద్రరావు గారిని ఎమ్మెల్యే గెలిపడానికి నేను చాలా ముందుకు వెళ్తా, సంతోషించిన పనిచేస్తాను కూడా తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఏంటంటే నేను ఇప్పుడు రాజీనామా చేస్తున్నాను. టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ క్రియాశీల సభ్యత్వానికి పార్టీ కూడా రాజీనామా చేస్తున్నాను. మరి పార్టీ అధ్యక్షుడైన రామకృష్ణారావు గారి దగ్గరకు వెళ్ళి అతను కూడా మెమోరాండం నా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటున్నా. నేను ఇండిపెండెంట్గానే కొనసాగుతాను. రాబోయే కాలంలో కరీంనగర్ ఇన్ఛార్జ్గా వెలిచాల రాజేంద్రరావు గారికి ఇస్తే అతని ఆధ్వర్యంలో కాంగ్రెస్కి వెళ్తా. అంటే గంగుల కమలాకర్ గారు వచ్చినా పర్లేదు, కాంగ్రెస్లోకి వెళ్ళి మళ్ళీ పనిచేసి ప్రజాసేవ చేయడానికి ముందుంటా. ఎందుకంటే నేను బాగుంటేనే ప్రజాసేవ చేయొచ్చు. నేను బాగుండాలంటే ప్రభుత్వంలోకి వెళ్ళాలి. ప్రభుత్వం ఏదైతే నడుస్తుంది కాంగ్రెస్, కాబట్టి కాంగ్రెస్ కడుగులు వేయాలి అనుకున్న అంత తప్ప వేరే లేదు భయం.
అంటే అభివృద్ధి పనులు జరగాలంటే ఇప్పుడు కాంగ్రెస్ సంక్షేమ పథకాలకు ఆకర్షితులై మీరు వస్తున్నారు. ఇంకా అభివృద్ధి పనులు జరగాలంటే స్థానిక ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారిని కూడా రమ్మని చెప్పి మీరు పిలుపునిస్తున్నారు సార్.
అది నా సొంత నిర్ణయం. మేము కూడా సీనియర్లం కదా, మాకు కూడా నిర్ణయాలు ఉంటాయి కదా.
అవును అవును
ఒక గంగుల కమలాకర్ గారే నేను సీనియర్ నేనే పెద్ద అనుకోవద్దు కదా, బండి సంజయ్ కూడా నేను పెద్ద అనుకోవద్దు కదా.
అవును
ఎవరు కూడా పెద్ద అనుకోని కార్యకర్తలే పెద్దవాళ్ళు, కార్యకర్తలే ముఖ్యం.
అవును
కష్టపడండి. ఇవాళ రేపు కార్యకర్తలు వాళ్ళ అమ్మ నాన్నను చూసుకోకుండా, అన్నా చెల్లెలు చూసుకోకుండా పార్టీనే చూస్తారు, నాయకుని చూసుకుంటే పాపం పోతురు, పని చేస్తున్నారు.
అవును.
కానీ కార్యకర్తలు చేసేవాళ్ళు లేడు. చెయ్యండి. ఏమండి, మనం 10 కోట్లు పెడితే కార్యకర్తలకు ఎంతో ఇన్సూరెన్స్, వాళ్ళ అమ్మకేమన్నా అయితే, నాన్నకేమన్నా అయితే, అన్నకేమన్నా అయితే, చెల్లెకేమైనా అయితే హాస్పిటల్కి పోయినప్పుడు ఈ హెల్త్ ఇన్సూరెన్స్ పనిచేస్తుంది. హెల్త్ ఇన్సూరెన్స్ ఎందుకు చేయించారు ఈ నాయకులు కార్యకర్తలకు అంటున్నా నేను. వాళ్ళు ఇల్లు లేకున్నా జాగ లేకున్నా ఉన్న డబ్బులన్నీ పార్టీ కొరకు నాయకుల కొరకు వెచ్చిస్తున్నారండి. కార్యకర్తలు కష్టపడుతున్నారు, బాధపడుతున్నారు, ఇవాళకి ఏం లేకున్నా. కానీ నాయకులు ఏం చేస్తున్నారు?
కార్యకర్తలను వాడుకుంటారు, ఇది తప్పు. కార్యకర్తకు పని చేయండి, ఇన్సూరెన్స్ ఇప్పేయండి అని అనుకుంటున్నా. మీరు డబ్బులు లేకుండా తాగిపోయండి, తినిపోయండి, జాగ లేకుండా లాస్ట్ ఇన్సూరెన్స్ అనేది చేయండి, మీకు పుణ్యం ఉంటుందని ఈ నాయకులకు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే నందెల్లి ప్రకాష్ అంటేనే ఒక మాట ఇచ్చిందంటే మాట మీద నిలబడతాడు. నేను మాట ప్రకారం వెళ్తా, నాకు డబ్బులు ముఖ్యం కాదు, డబ్బులు నా వెనుక రావాలి ఊరికి. డబ్బులు ఎంబడి నేను పోతే తప్పులు చేస్తా, నేను డబ్బులు ఎంబడి వెళ్ళా. మా గ్రామంలో కూడా 2 సార్లు సర్పంచ్, ఒకసారి ఉప సర్పంచ్. 2001 నుండి 2007-6 వరకు సర్పంచ్గా జనరల్ గెలిచినాం. తర్వాత ఉప సర్పంచ్ చేసినాం, మళ్ళీ తర్వాత మా శ్రీమతి గారు సర్పంచ్. ఇప్పటి వరకు కంటిన్యూ ఉన్నాం. కానీ రేకుర్తి గ్రామంలో ఏ ఒక్క వ్యక్తికి మేము మోసం చేయలే, ద్రోహం చేయలే, దొంగ పర్మిషన్లు ఇవ్వలే, దొంగ ఇంటి నెంబర్లు ఇవ్వలే, పేద ప్రజలు మోసం చేయలే. ఒక్కటే ప్రజల ఆస్తులు ఆక్రమించిన షేఖాన్ ఫ్యామిలీ మీద నేను యుద్ధం చేస్తున్నా. వారికి కూడా చెప్పిన, ఎవరైనా చనిపోవడమే. వాళ్ళ తాత చనిపోయాడు షేఖాన్, వాళ్ళ నాన్న చనిపోయాడు షేక్ సాలే, వాళ్ళ అన్న షేఖాన్ చనిపోయాడు. ఇప్పుడు ఖాళీ ఉపకరణం మంచిగా ఉండండి అంటే నేనేం లేదు. అతను టెన్షన్లు ఎందుకండి, ఎవరి వాళ్ళకి ఇచ్చేయండి, లేకపోతే కాంప్రమైజ్ కండి. ఫైటింగు టెన్షన్లు ఎందుకు? ఖాళీద్ భాయ్ చనిపోతాడు, నేను చనిపోతా, అందరూ చనిపోలే కదా. ఇప్పుడు అందరూ చనిపోయారు వాళ్ళు. కాబట్టి మనం ఎందుకు ప్రజల్ని మోసం చేయొద్దు, ఉన్న మాట చెప్పండి. మనం ముస్లిం అయి కూడా ముస్లిం సోదరులను కూడా మోసం చేసే ప్రయత్నం జరుగుతుంది, తప్పు. మంచి తత్వంతో ముందుకు మంచిగా బతుకుదాం. మనం చనిపోయే లోపల మంచి చేద్దాం, మంచి చెప్పుదాం, మంచిగానే ఉందాం. నేను ఎన్నడూ మా గ్రామస్తులకు ఇబ్బంది పెట్టలే, ఇబ్బంది పెట్టదలుచుకోలే, పెట్టను కూడా. నేను ఒక నాయకుడిని, ఎప్పటికైనా నేను నాయకుడిని. అల్లూరి సీతారామరాజు, కొమరం భీం, ఛత్రపతి శివాజీ, సర్దార్ వల్లభాయ్ పటేల్, ఈ వ్యక్తులు ఏ విధంగా అయితే ఉన్నారో ఆ విధంగా మంచి చేసుకుంటూ పోతూనే ఉంటా. ఎప్పుడు ప్రజల వెంటే ఉంటా. ప్రజలు ఇబ్బంది పెట్టే పరిస్థితి తీసుకొస్తే కర్మ అనుభవించాల్సి వస్తుంది. కర్మ. ప్రజాప్రతినిధులారా తప్పులు చేయకండి. 20-30% తప్పు చేస్తే పర్లేదు, కానీ 70-80% తప్పులు చేస్తున్నారు, మోసం చేస్తున్నారు, ఆస్తులు కూడబెట్టుకుంటున్నారు. ఈ ఆస్తులు కూడబెట్టుకొని ప్రజల్ని మోసం చేసి ఆ ఆస్తులు కూడబెట్టుకొని మేము డబ్బులు ఇస్తే ప్రజలు ఓట్లేస్తారు. డబ్బులు ఇస్తే అంటే రేకుర్తి గ్రామ ప్రజలు మీకు ఎట్లా కనబడతారు? ప్రజలు ఓటిస్తే అంటే రేకుర్తిలకు పైసలు ఇస్తే ఓటేస్తారు అనుకుంటున్నా. ఈసారి మీ డబ్బులు పనిచేయ బిడ్డ, 10,000 ఇచ్చినా ఓటేయరు. ఎందుకంటే మేము అరటి పండ్లు అమ్ముకున్న 15,000 వస్తున్నాయి, ఇంటికి వెళ్ళి బోల్ దమ్ముకున్న 15,000 వస్తున్నాయి నెలకు. మరి నెలకు 15,000 వస్తున్నప్పుడు నువ్వు ఇచ్చే ఓటుకు 2-3 వేల కొరకు నీకు ఓటేసి లంగలం దొంగలం గెలిపించుకోవడానికి మేము ముందుకెళ్తాం అనుకుంటామా? మా రేకుర్తి ప్రజలంటే ఈసారి ఏందో చూపిస్తారు. జరగబోయేది ముందు ఉంది ఇంకా. ఇప్పుడు చూడండి, ఇక ఇప్పుడు నాటకాలు ఇప్పుడు స్టార్ట్ అవుతాయి, ఇప్పుడు వ్యవస్థ స్టార్ట్. అందుకే చూడండి, ఏ పార్టీ వారు కూడా లంగల్ని దొంగల్ని తీసుకోవడానికి ముందుకు వస్తలేరు. లంగలు దొంగలు ఏంటంటే ఏదో ఇప్పుడు ఉన్న దాంట్లోకి ఏదో మనం ఇప్పుడు బయటపడాలి, ఎలాంటి విచారణ లేకుండా బయటపడాలనుకుంటారు. ఏ పార్టీ కూడా లంగల్ని దొంగలు తీసుకోవడానికి ముందుకెళ్తలేరు. ఎందుకంటే వాళ్ళని తీసుకుంటే మేము బద్నామవుతాం, మేము కూడా గెలవం, మరి వీళ్ళెందుకు మాకు అని తలుస్తున్నారు అందరూ.
అవును.
కాబట్టి నాయకులకు ఒకటే చెప్తున్నా, ప్రజాసేవ చేయడానికి ముందుకెళ్తాం. నందెల్లి ప్రకాష్ ఆ విధంగానే ఉంటాడు. మేము 2-3 సార్లు సర్పంచ్ చేసినా అని సేవనే చేసినాం. పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటే కూడా మంచి తత్వంతో ముందుకు పోయినాం, మంచి పేరు సంపాదించుకున్నాం. ఎప్పుడు చచ్చినా సావుకు భయపడే వ్యక్తులు మేము కాదు, చావుకు భయపడే వ్యక్తులు కాదు. కాబట్టి మంచి చేసుకుంటూ పోతాం, ఇంకా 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 మంచి చేస్తాం. ప్రత్యేకంగా మా రేకుర్తి గ్రామ ప్రజలకు మంచి చేయడానికి నందెల్లి ప్రకాష్ ఎప్పుడు ముందుంటానికి తెలుసుకుంటున్నాం.
రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో, కార్పొరేషన్ ఎన్నికల్లో మీరు కార్పొరేటర్గా పోటీ చేయదలుచుకున్నారా మళ్ళీ?
అవునని గతంలో దాదాపు 60-70 లక్షలు పెట్టినాం. మా కోడలు MBA student చేసిందని నందెల్లి మధువ టికెట్ ఇప్పడం జరిగింది. ఆమె ఓడిపోవడం జరిగింది. పర్లే, ఓడిపోయినా గెలిచినా ప్రజాసేవకే ఉంటాం ఎప్పుడైనా. కానీ ఇప్పుడు మేము కొన్ని ఇబ్బందులలో ఉన్నాం కాబట్టి, అంటే డబ్బులనే కాదు ఏదైనా, ఇప్పుడు ప్రభుత్వం లేదు, డబ్బులు లేవు, అయినా మేము అప్పుడప్పుడు ప్రజలు వెన్నంటుంటున్నాం, ప్రజలకు మంచి చేయడానికి ముందుకెళ్తున్నాం. ఒకవేళ రేకుర్తి గ్రామ ప్రజలు నందెల్లి ప్రకాష్ అన్ననే రేకుర్తిలో ఉంటే భయము భక్తితోని రేకుర్తి నడుస్తుంది, మళ్ళీ రేకుర్తికి పాత పేరు వస్తుంది. ఆధ్యాత్మికంగా చర్చిలు కానీ, మసీదులు కానీ, ఈద్గాలు కానీ, ఈ హిందువుల గుళ్ళు కానీ ప్రకాష్ అన్న ఉంటేనే బాగుంటుంది, అన్ని కులాలు బాగుంటాయి, అన్ని పార్టీలు బాగుంటాయి అని విగ్రహాలు కూడా ఎవరు పెట్టిన విగ్రహాలు పెట్టినామండి మేము.
అవును.
కాళోజీ నారాయణరావు విగ్రహం మేము పెట్టినామండి, అంబేద్కర్ విగ్రహం మేము పెట్టినామండి, జగ్జీవన్ రావు విగ్రహం మేమే పెట్టినామండి, నేనే పర్సనల్గా, ఎవరు పెట్టకున్నా.
అవును. అవును.
అలాగే యూనివర్సిటీ ముందున్న పూలే విగ్రహం పొన్నం ప్రభాకర్ మంత్రి గారు ఇప్పించారు. చుట్టూ ఉన్న ఇనుప రేలింగ్ మాత్రం, మెట్లు చుట్టూ ఉన్న ఇనుప రేలింగ్ మాత్రం నేనే వేసినండి.
రైలింగ్.
ఇంత 1 రూపీ కూడా అట్లా తీసుకోలేదు. అప్పుడు నేను కూడా మళ్ళీ అప్పుడు మా శ్రీమతి గారు సర్పంచ్ గారు ఉండే, అప్పుడు ఎంఎస్ఆర్ గారు ఉండే, పొన్నం ప్రభాకర్ గారు, అప్పుడు మన కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ కాలేజీ ఈ మన పూలే గారి విగ్రహం ఇప్పించడం జరిగింది యూనివర్సిటీ ముందు. నేను రేలింగ్ అయిపోయాను. అలాగే బుద్ధుని విగ్రహం కూడా గుట్ట మీద మన 137 సర్వే నెంబరు ప్రభుత్వ భూమి మీద కూడా బుద్ధుని విగ్రహం పెట్టుకోవడానికి కూడా నేను ఛాన్స్ ఇవ్వలేదు. ఎన్నడూ ఇబ్బంది పెట్టలేదండి. విగ్రహాలు పెట్టుకున్నా ఏదన్నా కానీ అందరికీ అన్ని కులాలకు అయినంత మట్టుకు సాయం చేసిన అండి. ఇప్పుడు కూడా నేను డబ్బులు లేకున్నా మీకు సేవ చేస్తాను, కానీ మీరు డబ్బులు ఇచ్చిన వాళ్ళు గెలిపించుకునే కాదనా, కానీ 5 ఏళ్లకు మీకు ప్రతి నెల 10,000 సంపాదిస్తామేమో, లాస్ట్ 10,000 నెలకు 10,000 చొప్పున సంవత్సరానికి ఎంత అవుతాయి, 5 ఏళ్ళకి ఎంత అవుతాయి, అంత ఎవడన్నా ప్రజాపతి ఇస్తే వాడిని గెలిపించుకుని అతను.
నేను మాత్రం డబ్బులు ఇచ్చి గెలిచే పరిస్థితి లేను. నన్ను బద్నాం చేయకండి. మీకు నందెల్లి ప్రకాష్ అన్న కావాలి. ప్రజలకు అన్ని కులాలకు పనిచేస్తున్న ప్రకాష్ అన్న ఉంటేనే మంచి రేకుర్తి సీట్ అనేది అవుతుంది. లంగల దొంగలంతా పరారైతారు, మంచిగా ఉంటుంది. మళ్ళీ రేకుర్తిలో కిరాయి కొండని కానీ, రేకుర్తి భూములు కొనడానికి కానీ, రేకుర్తిలో ఇల్లు కొనడానికి కానీ ప్రజలందరూ వస్తారు. చుట్టుపక్కల వాళ్ళు ప్రకాష్ అన్నని మళ్ళీ ఉండాలని మీకు అనిపిస్తే మీ ఇష్టం, గెలిపించుకోరి. నాకు పదవి మీద ఆశ లేదు, మోజు లేదు, పైస మీద కూడా ఆశ మోజు లేదు అని తెలియజేసుకుంటున్నాను.
Okay, thank you sir. మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించి మీరు అనుకున్న కోరికలు నెరవేరాలని చెప్పి మేము కూడా కోరుకుంటున్నాము. మాకు కేటాయించినందుకు ధన్యవాదాలు సార్. Thank you sir.
ధన్యవాదాలు. మీ ఛానల్కు మరి షరీఫ్ గారు కూడా ధన్యవాదాలు, కృతజ్ఞత తెలుసుకున్నాం.
Thank you sir.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు all force institutions Karimnagar, Paramita schools Mankammathota Padmanagar Karimnagar, Tejas defence academy and junior college Kothapalli Karimnagar, SVJC junior colleges Tigalutapalle Karimnagar, Sri Chaitanya institutions Karimnagar, Saint George international school and Paradise school Kothapalli Rekurthi Karimnagar, the Oxford school Ramnagar Kamanpur Karimnagar, Maner schools Mankammathota Padmanagar Karimnagar, Bansal classes institutions near court and Rekurthi Karimnagar.
Karimnagar Congress party senior నాయకులు ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు all force institutions Karimnagar.
కార్యక్రమం సమాప్తము. ధన్యవాదాలు. సబ్స్క్రైబ్.